అందరికీ నమస్కారం. తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్నారా? ముఖ్యంగా మహిళలు, యువతకు ఇదొక లైఫ్ చేంజింగ్ అవకాశం. ఒక్కసారి ఊహించుకోండి, ఎలాంటి రాత పరీక్ష లేదు, ఒక్క రూపాయి అప్లికేషన్ ఫీజు కూడా లేదు, కేవలం డైరెక్ట్ ఇంటర్వ్యూతో ప్రభుత్వ ఉద్యోగం. ఇలాంటి ఛాన్స్ మళ్లీ మళ్లీ రాదు. ఈ వీడియో మీకోసం కాకపోయినా మీ ఫ్రెండ్స్ కోసమైనా కావచ్చు. కాబట్టి ఒక్క క్షణం కూడా ఆలస్యం చేయకుండా వెంటనే ఈ వీడియోకొక లైక్ కొట్టండి. మీ ఒక్క లైక్ మీలాంటి ఎంతో మందికి ఈ విలువైన సమాచారాన్ని చేరవేస్తుంది. చూడండి, ఏ గవర్నమెంట్ జాబ్కి ప్రిపేర్ అయినా సరే మనకు ఎదురయ్యే రెండు పెద్ద అడ్డంకులేంటి? ఒకటి రాత పరీక్ష టెన్షన్, రెండు అప్లికేషన్ ఫీజుల భారం. కరెక్టే కదా? కానీ ఈ నోటిఫికేషన్లో ఆ రెండు అడ్డంకులను పూర్తిగా తీసేశారు. అందుకే ఇదొక గోల్డెన్ ఛాన్స్ అంటున్నాను. ఎలాంటి ఖర్చు లేకుండా, ఎగ్జామ్ టెన్షన్ పడకుండా నేరుగా మీ టాలెంట్ని ఇంటర్వ్యూలో చూపించి జాబ్ కొట్టొచ్చు. సరే, మరి మొత్తం ఎన్ని పోస్టులున్నాయి అని ఆలోచిస్తున్నారా? ఈ డైరెక్ట్ ఇంటర్వ్యూ ద్వారా భర్తీ చేయబోతున్న మొత్తం పోస్టుల సంఖ్య పదహారు. ఈ నంబర్ చూసి తక్కువ ఉన్నాయి అనుకోవద్దు, ఎందుకంటే ఎగ్జామ్ లేదు కాబట్టి. అర్హత ఉన్న వాళ్లకే ఎక్కువ అవకాశముంటుంది. కాబట్టి ఇది నిజంగా ఒక గొప్ప అవకాశం.
ఇంత మంచి అవకాశాన్ని మనకు అందిస్తున్నది తెలంగాణ మహిళా అభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ, అంటే టీఎస్డబ్ల్యూడీసీడీ. అన్నింటికన్నా ముఖ్యమైన విషయమేంటంటే ఈ ఉద్యోగాలు మీ సొంత జిల్లాలోనే ఉంటాయి. అంటే స్థానికంగానే ప్రభుత్వ సేవ చేసే భాగ్యం దక్కుతుంది. ఒకవేళ మీరు మా Brainy Telugu ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజూ ఇలాంటి కొత్త ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు మీ ఫోన్లోకే వస్తాయి.
ఓకే, ఈ రిక్రూట్మెంట్కు సంబంధించిన కొన్ని ముఖ్యమైన డీటెయిల్స్ చూద్దాం. ఇవి కాంట్రాక్ట్ మరియు అవుట్సోర్సింగ్ పద్ధతిలో భర్తీ చేస్తున్న పోస్టులు. అప్లికేషన్స్ ఆన్లైన్లో కాదండి, కేవలం ఆఫ్లైన్లో మాత్రమే ఇవ్వాలి. అంటే ఫామ్ డౌన్లోడ్ చేసుకుని ఫిల్ చేసి డైరెక్ట్గా ఆఫీస్లో సబ్మిట్ చేయాలి. చివరి తేదీ డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు. టైం చాలా తక్కువ ఉంది, సో అస్సలు ఆలస్యం చేయొద్దు. ఇక అసలు విషయానికి వద్దాం. ఏ ఏ పోస్టులున్నాయి, వాటికి జీతాలు ఎలా ఉన్నాయనే వివరాలు ఇప్పుడు చూద్దాం. చాలా మంచి శాలరీ ప్యాకేజీలతో ఈ పోస్టులున్నాయి. ఇక్కడ చూడండి, Data Entry Operator, Superintendent, Child Welfare Officer, Nurse, Accountant Clerk ఇలా చాలా రకాల పోస్టులున్నాయి. పన్నెండో తరగతి పాసైన వాళ్ల దగ్గర్నుంచి పీజీ చేసిన వాళ్ల వరకు అందరికీ అవకాశాలున్నాయి. జీతాలు కూడా పోస్టును బట్టి ఇరవై రెండు వేల ఏడు వందల యాభై రూపాయల నుండి ముప్పై మూడు వేల వంద రూపాయల వరకు ఉన్నాయి. పూర్తి డీటెయిల్స్ కోసం ఈ స్లైడ్ని ఒక స్క్రీన్షాట్ తీసుకోండి లేదా వీడియోని పాజ్ చేసి నిదానంగా చూడండి.
ఇప్పుడు అందరి మదిలో మెదిలే ఒకే ఒక్క ప్రశ్న, అసలు ఈ ఉద్యోగాలకు ఎవరు అప్లై చేసుకోవచ్చు, విద్యార్హతలు ఏంటి, వయస్సు ఎంత ఉండాలి? ఆ వివరాలన్నీ ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం.
క్వాలిఫికేషన్స్ విషయానికొస్తే డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్టుకు పన్నెండవ తరగతి పాసై కంప్యూటర్ డిప్లొమా ఉండాలి. ఆఫీసర్, స్పెషలిస్ట్ లాంటి పోస్టులకైతే సోషల్ వర్క్, సోషియాలజీ, లా వంటి సబ్జెక్టులలో డిగ్రీ లేదా పీజీ చేసి ఉండాలి. ఇక నర్సింగ్ పోస్టులకు ఏఎన్ఎం, జీఎన్ఎం లేదా బీఎస్సీ నర్సింగ్ చేసిన వాళ్లు అర్హులు. అకౌంటెంట్ పోస్టులకు కామర్స్ లేదా మ్యాథ్స్ గ్రాడ్యుయేట్స్ అప్లై చేసుకోవచ్చు. కొన్ని పోస్టులకు రెండు మూడు సంవత్సరాల ఎక్స్పీరియన్స్ కూడా అడిగారు. సో మీ ప్రొఫైల్కు ఏ పోస్ట్ సూట్ అవుతుందో ఒకసారి కరెక్ట్గా చెక్ చేసుకోండి. ఏజ్ లిమిట్ విషయానికొస్తే డిసెంబర్ ఫైవ్ రెండు వేల ఇరవై ఐదు నాటికి మీ వయసు పద్దెనిమిది నుండి ముప్పై నాలుగు సంవత్సరాల మధ్యలో ఉండాలి. ఎప్పటిలాగే ప్రభుత్వ నిబంధనల ప్రకారం రిజర్వ్డ్ కేటగిరీల వారికి ఏజ్ రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఈ నోటిఫికేషన్లో నాకు బాగా నచ్చిన విషయం, అందరికీ నచ్చే విషయం, దీని సెలక్షన్ ప్రాసెస్. మిగతా గవర్నమెంట్ జాబ్స్తో పోలిస్తే ఇది చాలా అంటే చాలా సింపుల్. ఈ స్లైడ్ చూస్తేనే మీకు క్లారిటీ వస్తుంది. సాధారణంగా జాబ్స్ అంటే రాత పరీక్షలు, ఫీజులు, రిజల్ట్స్ కోసం నెలల తరబడి వెయిటింగ్, ఇదంతా పెద్ద ప్రాసెస్. కానీ ఇక్కడ అవేమీ లేవు. No exam, no fees, only direct interview. ఇంతకంటే మంచి అవకాశం ఇంకేం కావాలి చెప్పండి? ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకోండి, మీ సెలక్షన్ అనేది కేవలం ఇంటర్వ్యూలో మీ పర్ఫార్మెన్స్ ఇంకా మీ డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ మీదే ఆధారపడి ఉంటుంది. కాబట్టి అవసరమైన సర్టిఫికెట్స్ అన్నీ రెడీగా పెట్టుకుని ఇంటర్వ్యూకి బాగా ప్రిపేర్ అవ్వండి. ఇంతకీ మీ డిస్ట్రిక్ట్ ఏది, మీ క్వాలిఫికేషన్ ఏంటి, కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. సరే, ఇప్పుడు అందరూ వెయిట్ చేస్తున్న మోస్ట్ ఇంపార్టెంట్ సెక్షన్కి వచ్చేశాం. అప్లికేషన్ ప్రాసెస్ ఏంటి, ఎలా అప్లై చేయాలి అనేది స్టెప్ బై స్టెప్ మీకు క్లియర్గా వివరిస్తాను. ప్రాసెస్ చాలా సింపుల్, కేవలం నాలుగు steps. Step one, official website నుంచి అప్లికేషన్ ఫామ్ను డౌన్లోడ్ చేసుకోండి. స్టెప్ టూ, మీ వివరాలన్నీ చాలా జాగ్రత్తగా ఎలాంటి తప్పులు లేకుండా ఫిల్ చేయండి. స్టెప్ త్రీ, మీ ఎడ్యుకేషన్, ఎక్స్పీరియన్స్, క్యాస్ట్, ఆధార్ ఇలా అన్ని అవసరమైన సర్టిఫికెట్ల జిరాక్స్ కాపీలను అప్లికేషన్కు అటాచ్ చేయండి. ఇక ఫైనల్ స్టెప్ ఫోర్, కంప్లీట్ చేసిన ఫామ్ను గడువు తేదీ లోపల డైరెక్ట్గా ఆఫీస్లో సబ్మిట్ చేయండి. అప్లికేషన్ ఫామ్, నోటిఫికేషన్ లింక్ ఎక్కడా అని వెతకక్కర్లేదు. మా వాట్సాప్ గ్రూప్, వాట్సాప్ ఛానల్ డిస్క్రిప్షన్లో రెడీగా ఉన్నాయి. అప్లికేషన్ ఎక్కడ సబ్మిట్ చేయాలో అడ్రస్ జాగ్రత్తగా నోట్ చేసుకోండి. W D C W D office, room number one fourteen, Peddapalli జిల్లా ఆఫీస్. ఈ అడ్రస్లోనే మీరు నేరుగా వెళ్ళి ఇవ్వాలి. చివరి రోజు వరకు ఆగుదాంలే అని మాత్రం అస్సలనుకోవద్దు. దయచేసి ఆ తప్పు చెయ్యకండి. ఇది ఆఫ్లైన్ అప్లికేషన్ కాబట్టి లాస్ట్ డేస్లో చాలా రద్దీగా ఉంటుంది. చిన్న చిన్న తప్పులు జరిగినా మీ అప్లికేషన్ రిజెక్ట్ అయ్యే ప్రమాదముంది. సో వీలైనంత త్వరగా అప్లై చేసేయండి. చివరిగా మరోసారి గుర్తు చేస్తున్నాను, ఈ నోటిఫికేషన్ ప్రత్యేకంగా పెద్దపల్లి జిల్లాకు సంబంధించింది. అప్లికేషన్స్ ఇవ్వడానికి చివరి తేదీ డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదు సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే. ఈ డేట్ అండ్ టైం అస్సలు మర్చిపోవద్దు.
అప్లికేషన్ ఫామ్ ఇంకా పూర్తి నోటిఫికేషన్ డీటెయిల్స్ కోసం మీరు విజిట్ చేయాల్సిన official website Peddapalli dot Telangana dot gov dot in. ఇలాంటి మరిన్ని టీఎస్ గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ కోసం మా Brainy Telugu ఛానల్ను వెంటనే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా పెద్దపల్లి జిల్లాలో జాబ్ కోసం చూస్తున్న వాళ్ళు వెంటనే అప్లై చేసేయండి. మీ అందరికీ ఉపయోగపడే గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ కోసం Brainy Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.